పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, రామ రామ రామయనుచు రామనామము. రామ భజన చేయండి రామనామము, సర్వమంత్రసారమండి రామనామము, సర్వమంత్రసారమండి రామనామము. సాధించి చూడండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, అందరాని ఫలమండి రామనామము. అందుకుంటే మోక్షమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, అందరము చేయవచ్చు రామనామము. ఆనందమిచ్చునండి రామనామము, మనకానందమిచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరులెప్పుడు చేయు రామనామము, గౌరీ శంకరులెప్పుడు చేయు రామనామము. నిత్య జపము చేయుచుండు రామనామము, వారు నిత్య జపము చేయుచుండు రామనామము. జాతి భేదమేలనండి రామనామము, జాతి భేదమేలనండి రామనామము. జ్యోతి స్వరూపమండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.